చింతకాయలతో తోటకూర పులుసు. చింతకాయలతో తోటకూర పులుసుకి మనం కావలసిన పదార్థాలు ఓ మూడు చింతకాయలు, పులుపుకి మనకి సరిపడగా అన్నమాట. చింతపండు వేయక్కర్లేదు దీనికి, ఈ చింతకాయలు తీసుకుంటే బాగుంటుంది. బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆరు కట్టలు తోటకూర ఇలా సన్నగా తరిగి పెట్టాను. కొద్దిగా ఆనపకాయ ముక్క, ఓ చిన్న ఆనపకాయ ముక్క ఇలా ముక్కలు చేసుకున్నాను. ఈ ముక్కలు, కొద్దిగా క్యారెట్ ముక్కలు, అందరూ ఇష్టంగా తినేందుకు క్యారెట్ అవి ఉంటే పులుసుల్లో బాగుంటుంది. క్యారెట్ ముక్కలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కొద్దిగా కారం పడుతుంది, చింతకాయ పులుసు కదా ఇది, చింతపండు కాదు కదా, అందుకని. ఒక రెండు స్పూన్ల ఆవాలు నా నానబెట్టి ఉంచాను. ఇది ఆవ నూరుకోవాలి మెత్తగాను, మెత్తగా నూరుకునేందుకు నానబెట్టాను. నానబెడితే బాగా తొందరగా మెత్తగా అవుతుందని చెప్పి. తయారు చేసే విధానం, ముందరగా ఓ గిన్నెలోకి కాసిన నీళ్లు పోసుకుని ఈ చింతకాయలు మంచిగా క్లీన్ చేసుకుని కడుక్కుని బాగాను చింతకాయలు ఉడికించుకోవాలి. చింతకాయలు ఉడికేలోగా మనం ఇది ఆనపకాయ ముక్క, క్యారెట్ అవి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి ఇవి కూడా ముక్కలు ఉడికించుకోవాలి. అంటే పూర్తిగా ఉడకక్కర్లేదు, సగం బాయిల్ అయితే, సగం కుక్ అయితే సరిపోతుంది. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా అనుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అవి కూడా వేస్తున్నాను. వేసి కొద్దిగా సగం బాయిల్ చేసేసి ఉడికిస్తే సరిపోతుంది. మరీ పూర్తిగా ఉడకద్దు. తర్వాత తోటకూర వేయచ్చు. తోటకూర మళ్ళీ ఇప్పుడే వేసేస్తే ఇవి ఉడికేందుకు తోటకూర అయితే తొందరగా ఉడుకుతుంది కదా ఆకుకూర, అందుకని ముందర ముక్కలు ఉడికిస్తున్నాను. ఆనపకాయ క్యారెట్ ముక్కలు హాఫ్ బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు మనం తోటకూర కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే తోటకూర ఎక్కువ ఉడికితే దీని విటమిన్స్ అన్నీ పోతాయి కదా, అందుకని నేను కొద్దిగా అవి హాఫ్ బాయిల్ చేసి తోటకూర వేస్తున్నాను. చింతకాయలు కూడా మెత్తగా ఉడికాయి. ఇవి ఇవి ముట్టుకుంటే మనం స్పూన్తో ఇలా నొక్కితే కనుక చింతకాయ బాగా ఇట్లా ముట్టుకుంటే ఊడిపోతుంది. ఇది కొద్దిగా చల్లారాక దీన్ని మనం రసం తీసుకోవాలి.
ఇప్పుడు చింతకాయలు ఇలా రసం తీసాను, ఇలా వచ్చేసింది. ఇదిగో ఇదంతా వేస్ట్, దాంట్లో ఉండే ఈ వేస్ట్ అంతా మనం తీసి పడేసేయచ్చు. ఈ రసం మాత్రం మనం వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చింతకాయ రసం ఇందులో పోస్తున్నాను పులుసులోను. ఈ పులుపు అది దీంట్లో పట్టి మంచిగా ఉడుకుతుంది, అన్నిటి ముక్కలకి దానికి తోటకూరకి బాగా పడుతుంది. మనం ఇది చింతపండు కాదు కదండి, చింతకాయ కదా, సీజనల్గా వస్తుంది, అన్ని సీజన్లోనూ రాదు చింతకాయ. మనకి ఎప్పుడు దొరికితే అప్పుడే చింతకాయతో చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు చింతపండుతోనే చేసుకుంటాం. పులుసుకి తగినంత ఉప్పు, పసుపు చిటికెడు. ఇప్పుడు మనకి తోటకూర అది మొత్తం అన్నీ ఉడికిపోతే మనకి కొద్దిగా రెడీ అవుతుంది పులుసు. ఈలోగా తోటకూర కూడా ఉడికింది బాగాను. దీంట్లో బైండింగ్కి మనం ఓ రెండు స్పూన్లు శనగపిండి ఇలా వాటర్లో కలిపాను. వాటర్లో కలిపితే ఉండలు లేకుండా ఉంటుంది. ఇది కూడా వేస్తున్నాను. వేసి ఒక టూ మినిట్స్ అండి. ఈ శనగపిండి పచ్చివాసన పోతుంది, ఈ తోటకూర పులుసుకి బైండింగ్ అవుతుంది, బాగా దగ్గర పడుతుంది పులుసు. ఒక టూ మినిట్స్లో ఉడికిపోతుంది. పులుసు రెడీ అయింది. చింతకాయ తోటకూర బైండింగ్ అయి బైండింగ్కి వేసాం కదా శనగపిండి, దగ్గర పడింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మనం ముందర ఆవాలు నానబెట్టాం కదా, దీంట్లో రెండు మిరపకాయలు కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి, ఆవఘాటు వస్తుంది, చాలా బాగుంటుంది రుచిగాను. అందుకని ఈ ఆవ కూడా వేసేసుకుని కలిపేసుకుంటే, ఇంకా ఆవ వేసాక మనం ఉడికించుకోకూడదండి, ఉడికించుకుంటే చేదు వస్తుంది. అందుకని ఆవ వేసాక ఇంక మనం ఇది మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది, పులుసు రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం కొద్దిగా పోపు వేసుకుంటే ఇంగు పోపు సరిపోతుంది. కొద్దిగా ఇంగు పోపు అండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాక కొద్దిగా ఇంగు పోపు వేసేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మనకి ఇది సీజన్లో దొరికేది చింతకాయలు, అన్ని సీజన్లోనూ దొరకదు. చింతకాయ దొరికినప్పుడు మనం చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చింతపండుతో చేసుకుంటాం కాబట్టి ఇది వెరైటీగా ఈ టేస్ట్గా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం వేడివేడి రైస్లోకి తీసుకుని తింటే కనుక సైడ్ డిష్గా కూరలకి పక్కన కానీ పప్పు పక్కన కానీ ఈ చింతకాయ తోటకూర పులుసు నంచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.